ఈరోజు వాక్య ధ్యానం. దేవుడు మీ ఎడల దయచూపునుగాక. రూతు ఒకటి ఎనిమిది. దయ చూపే దేవుడు. యూదా దేశములో కరువు రావడం వల్ల బెత్లెహేములో నుండి నయోమి కుటుంబం మోయాబు దేశానికి ప్రయాణమై వెళ్ళింది. అక్కడ నయోమి తన భర్తను, తన ఇద్దరు కుమారులను పోగొట్టుకుంది. దేవుడు తన దేశాన్ని కనికరించి కరువును తొలగించాడని ఎరిగి తిరిగి నయోమి తన ఇద్దరు కోడండ్రతో బయలుదేరింది. వారు తన పట్ల ఎలా దయ కలిగి ఉన్నారో అలాగే దేవుడు కూడా వారి పట్ల దయ చూపాలని నయోమి కోరుకుంది. నయోమికి ఆమె కోడండ్రకు ఎదురైనట్లుగానే అనుకోని సంఘటనలు ఎదురై మన జీవితాన్ని కుదిపివేసినప్పుడు దేవుడు దయచూపి నూతన కార్యములు చేయునుగాక. ప్రార్థన. దేవా, మీ దయను పొందుకుని ఇతరుల పట్ల దయ కలిగి ఉండుటకు కృప చూపండి. ఆమేన్. నేటి సూక్తి. దేవుడు దయచూపునుగాక, దేవుడు కనికరించునుగాక.